ఇట్లా పోసుకోవాలి. తింపుతూనే ఉండాలి ఏళ్ళు, గుండ్రగా దింపాలి ఏళ్ళను, ఇట్లా టకాటకా దింపుతూనే ఉండాలి. ఏం కాదు, కొత్తగా నేర్చుకునేటోళ్ళు అయ్యేది ఉంటే ఇచ్చ కొట్టాలి, మళ్ళీ పోయాలి, ఇచ్చ కొట్టాలి, మళ్ళీ పోయాలి. ఇట్లా ఇట్లా అతుకు పెట్టుకోవాలి. ఈ అతుకులు ఊసిపోకుండా కొద్దిగా సంద వచ్చినా కూడా ఇట్లా జరుపుకోవాలి, అయిపోతుంది. ఇది ఇంకా బుత్తకి ఇక్కడ దాకా రావాలి చుట్టూ నాది. మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే సకినాలు చేస్తాను. ఈ సకినాల కోసం అని రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకు నానబెట్టిన బియ్యము. రాత్రి తొమ్మిదిన్నరకు నానబెట్టి ఇప్పుడు తొమ్మిది అవుతుంది. తీసిన పాత బియ్యం పోసిన. పాత బియ్యం కిలోన్నర, కొత్త బియ్యం కిలో, రెండు కిలోలన్నర బియ్యం ఇది. ఈ పాత బియ్యం కిలోన్నర పోసిన కాబట్టి పాత బియ్యమే, పోయిన సంవత్సరం బియ్యం పోసిన నేను, ఆరు నెలల కింది కాదు. ఆ బియ్యంను కొత్త బియ్యం కిలో పోసిన. ఇక బియ్యాన్ని చెరిగి, రేషన్ బియ్యం ఇది, రేషన్ బియ్యం మంచిగా చెరిగి ఉసికే మెరిగెలు పొట్టు అవి ఇవి లేకుండా శుభ్రంగా చెరుక్కొని నానబోసుకోవాలి. నేను ఇవి రాత్రి ఎందుకు నానబెట్టినా అంటే పోయిన సంవత్సరం బియ్యం పాత బియ్యం కిలోన్నర కలిసినాయి కాబట్టి నేను తొమ్మిదిన్నరకు అట్లా నానబెట్టిన. ఒకవేళ కొత్త బియ్యం చేసుకోవాలని అనుకుంటే కొత్త బియ్యం పొద్దుగాల ఐదు గంటలు నానబెట్టుకొని ఒక నాలుగు గంటలు నానితే చాలు. కొత్త బియ్యం నాలుగు గంటలు నానబెట్టుకొని మంచిగా నీళ్ళ చుక్క లేకుండా అవి మంచిగా వారబోసుకొని పిండి పట్టించుకొచ్చుకొని ఆ పిండిని కొద్దిగా గాడుపు ఒక గుడ్డ పేరులో మంచిగా ఆరబోసుకోవాలి. ఆరబోసుకొని చేసుకుంటే మస్తు వస్తాయి కొత్త బియ్యం కూడా. పాత బియ్యం మొత్తమే పాత బియ్యం చేసుకోవాలి అని అనుకుంటే ఆ పాత బియ్యాన్ని ఒక రెండు గంటలు ఎక్కువ నానబెట్టుకోవాలి. రెండు గంటలు ఎక్కువ నానబెట్టుకొని పిండి కొంచెం పచ్చి మీదనే పట్టించుకొచ్చుకోవాలి. పట్టించుకొచ్చుకొని ఆ పిండి నానబోయద్దు, మంచిగా అదుముకొని ఆ పిండి సకినాలు చేసుకుంటే కూడా మస్తు వస్తాయి. పాత బియ్యానికైతే ఒక రెండు మూడు గంటలు ఎక్కువ ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. కొత్త బియ్యం అయితే ఒక రెండు గంటలు తక్కువసేపు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు మూడు గంటలన్నర నానినా చాలు కొత్త బియ్యం మంచిగా వస్తాయి, సూపర్ వస్తాయి. ఇప్పుడైతే ఇవి నేను ఇంకా నీళ్ళు వారబోసి ఒక రెండు సార్లు ఇట్లా పట్టుగానే రాత్రి ఇగో ఇవైతే ఇప్పుడు పట్టుగానే ఇట్లా లోపి మూడు సార్లు వంచుకుంటా నీళ్ళు పోసుకుంటా వంచుకోవాలి. పిసకద్దు బియ్యాన్ని, రాత్రి మంచిగా పిసుకుంటే మురికి పోయేటట్టు కడుక్కొని నానబోసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇవి నానబోసి ఇవి కూడా ఈ తట్టలు పోస్తారు కదా, నేను తట్ట లేకుంటే ఇగో ఈ చున్ని ఉన్నది కదా, ఈ చున్నీలా ఇగో ఇట్లా పోసుకోవాలి. ఇట్లా పోసుకొని ఇట్లా పోసి మంచిగా ముళ్ళ కట్టుకొని దానికి తలిగేసుకుంటే సుక్క సుక్క మొత్తం పడిపోతాయి నీళ్ళు. సరేనా? మరి ఈ ముళ్ళగట్టంగా కూడా నీకు చూపిస్తాను నేను. ఇట్లా ఏళ్ళతో అనుకొని ఇట్లా కడుక్కోవాలి బియ్యం. ఒక చున్నీ ఉంటే ఇగో ఇట్లా వేసుకోవాలి. ఒక చున్నీ తీసుకొని అలా ఈ బియ్యం అన్నీ పోసుకోవాలి. దీన్ని వడకట్టుడు అంటారు. దబన జల్లెడ కానీ కలకది బుట్ట కానీ లేకుంటే ఇట్లా కూడా తీసుకొని మంచిగా వడకట్టుకోవాలి.
ఏమన్నా అడుకు ఉసుకరాయో అదో ఇదో డౌట్ ఉంటుంది కదా, కొన్ని నీళ్ళు పట్టుకొని ఇట్లా చేసుకోవాలి. ఏమన్నా గట్లనే మనం చేయంగా కూడా ఏమన్నా తప్పిపోతుంది, ఓ ఉసుకరాయి అది ఇది. ఇట్లా కట్టుకోవాలి.
ట్యాప్ అని చెప్పినవమ్మ.
ఇట్లా కట్టుకుంటే అయిపోతుంది. నేను కట్టుకున్న దాన్ని ఇక్కడ నాకు జామ చెట్టు ఉన్నది కాబట్టి నేను జామ చెట్టుకు కడతానా, లేకుంటే ఓ కిటికీ సలాకకో దానికో దీనికో కట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా మంచిగా నీళ్ళన్నీ వడిచిపోతాయి. వడిచిపోయినాక తీసి కొన్ని కొన్ని గిన్నెలలోనైతే ఇట్లనే కొంట పోతే పడతారు. కొన్ని కొన్ని గిన్నెలల్లో ఓ మంచం వేసి ఏదైనా గుడ్డేసి ఆరబోసి తీసుకురమ్మంటారు. ఇట్లా పట్టుకుంటే చేతికి అంటద్దు అని అంటారు. అట్లా వడిచిపోతాయి. వడిచిపోయినాక పట్టించుకో, మాకైతే ఇట్లనే పడతారు. ఈ నీళ్ళు వడిచినాక ఇట్లనే కొంట పోతే డైరెక్ట్ కొంట పోతే పిండి పడతారు. ఇక సకినాల పిండి అయితే పట్టించుకొచ్చిన, ఇక మంచిగా మెత్తగా పట్టిండు. ఇది మంచిగా ఒకటి పిండి బెడ్షీట్ తీసుకొని ఏదన్నా మందపాటి తీసుకొని మంచిగా ఇట్లా వెడల్పేసి, ఇది కొద్దిగానే పిండి కాబట్టి నేను రెండు వరుసలు మలిచేసిన. ఎక్కువ పిండి అయితే ఆడికి ఇడికేసి మంచిగా పిండి వెడల్పని దీనిలో నువ్వులు ఓమ కలుపుకోవాలి. నువ్వులు నేను ఇవి రెండు కిలోలున్నర సకినాల పిండి, రెండు కిలోలకు అరకిలో నువ్వులు, నూట ఇరవై ఐదు గ్రాములు ఎక్స్ట్రా పోస్తాను. ఇవి రెండు కిలోలున్నర కదా, అంటే కిలోకు పావు కిలో చొప్పున నువ్వులు. ఎక్కువనైతే ఏం పోసుకోవద్దు, ఎక్కువ పోసుకుంటే మళ్ళా మనము పండగ కప్పాలు చేసుకుంటున్నాం కదా, ఈ పండగ కప్పాలు చేసుకుంటే అదో ఒకటి ఇదోటి తింటే వేడి కూడా అవుతుంది. మంచిదే ఇది, హెల్త్కి మంచిదే ఇది. మంచి కాలుష్యం నువ్వులు మంచిదే, కానీ మంచి అని మరీ ఎక్కువ పోసుకుంటే కూడా కొంచెం వేడి చేస్తుంది. వేడి చేస్తుంది కాబట్టి ఇంకా మిగతా అప్పాలలో పోసుకుంటాం కదా మనం, నాలుగైదు తీర్లు చేసుకుంటాం సంక్రాంతి కంటే. అందుకనే కొద్దిగా మామూలుగా వీటికి ఎంత అయితే పడతాయో గంతే పోసుకోవాలి. అట్లా అయితేనే మంచిగా కమ్మగా ఉంటాయి, కలగలుగుతాయి. ఇవైతే నేను అరకిలో ఒకటి, నూట ఇరవై ఐదు గ్రాములు ఒకటి నువ్వులు, ఇవి రెండు కిలోలున్నర కాబట్టి అంతే. ఇక కొందరు అయితే ఐదు కిలోల సాకినాలకు రెండు కిలోల నువ్వులు పోస్తారు. సరే ఎవరిష్టం వాళ్ళు, కానీ ఇదైతే వెనకటి లెక్కే, ఇది వెనకటి లెక్క ప్రకారమే నేను పోస్తాను. మంచిగా ఇగో ఇట్లా పోసుకోవాలి నువ్వులు. ఇప్పుడు ఈ బియ్యం కూడా నేను చెప్పిన కదా ఇంతకుముందు వడగట్టంగా, ఇవి పాత బియ్యం, ఒక సంవత్సరం కింది బియ్యం కిలోన్నర పోసిన, కొత్త బియ్యం కిలో పోసిన. అట్లా పోసిన కాబట్టి నేను రాత్రి నానబెట్టిన, తొమ్మిదిన్నరకు నానబెట్టిన, నానబెట్టి పొద్దుగాల తొమ్మిది గంటలకు తీసిన, పట్టించుకొచ్చిన. అయితే ఇక ఇప్పుడు నువ్వులు అయిపోయినాయి. ఓమ, ఈ ఓమ కూడా కిలకు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇగో ఈ స్పూను ఇంకో అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఓమ ఏం కాదు, మంచిదే మంచిదే అని మరీ ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఉప్పు కూడా కిలోకు రెండు స్పూన్లు, అర కిలోకు ఒక స్పూన్. మంచిగా కలగలుపుకోవాలి. నేను సంవత్సరం కింది పాత బియ్యం పోసిన కదా, ఏం కాదు అమ్మకి ఇట్లా చేసింది సంవత్సరం కింది బియ్యం పోసింది సకినాలు అత్తయ్య అని అనుకోకుండా ఒకరోజు నైట్ ముందు నానబెట్టిన అట్లా పట్టించుకొచ్చుకున్నాక మనం పిండిని కొంచెం ఆరబోయద్దు, దాన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకటేసారి కలుపుకోవాలి, మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మనకేమన్నా ఇంకో ఉప్పు కొందరు కరెక్ట్ తినటం లేదు ఉంటే పిండి ఇట్లా నలవాలి, ఇట్లా ఇట్లా నలిసి ఇట్లా వేసుకొని ఇట్లా చూసుకోవాలి. మాకైతే కరెక్ట్ సరిపోయింది ఉప్పు. ఇంకెవరికైనా కొద్దిగా మంచిగా కొద్దిగా ఉప్పు తగ్గట్టుగానే తింటారు. ఆ తినటోళ్ళు ఏమన్నా వేస్తే అసలు ఉంటే చూసుకొని వేసుకోండి. మాకైతే సరిపోయింది. ఇప్పుడు డబ్బాలకి ఎత్తుకోవాలి. ఇక డబ్బాలు ఎత్తుకున్నా కదా ఈ పిండిని, పిండిలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళు బాగా పోసి పిసకద్దు పిండిని, అంటే ఇది దొరక దొరక అవుతుంది, నాని ఉన్న పిండి కదా ఇది. ఈ పిండి మొత్తం కలుపుతాను ఇప్పుడు నేను. ఇందులో కొన్ని నేను కొత్త బియ్యం కొన్ని పాత బియ్యం పోసిన కాబట్టి అవి సంవత్సరం కింది బియ్యం కాబట్టి నేను ఒక్కటేసారి కలుపుతాను. మొత్తం కొత్త బియ్యంతో చేసుకునేటోళ్ళు అయ్యేది ఉంటే పిండి సగం చేసుకుంటా సగం పక్కకు పెట్టి సగం కలుపుకుంటా చేసుకోవాలి. అయితే ఈ పిండిని మొత్తం పట్టుకొచ్చినాక అన్ని కలిపినాక ఉప్పు ఓమ నువ్వులు కలిపినాక సగం పిండిని పక్కకు పెట్టుకొని సగం పిండి తీసి వేరే బేసన్లో పోసుకొని కలుపుకుంటా అది ఒడిసిన కొద్దీ మళ్ళీ పిండి కలుపుకోవాలి. అది కూడా ఓ నలుగురు ఐదుగురు ఎక్కువ పోసేటోళ్ళు అయ్యేది ఉంటేనో ఎక్కువనే కలుపుకోవాలి, తొందరగా అవుతుంది కదా ఎక్కువ పోసేటోళ్ళు ఉంటే నలుగురు ఐదుగురు ఉంటే. ఒక్కరు ఇద్దరు అయ్యేది ఉంటే తీసుకుంటా కలుపుకుంటా పోసుకోవాలి. అట్లా అయితే అప్పాలు మంచిగా అవుతాయి, మంచిగా వస్తాయి, అవి మంచిగా తెల్లగా కరకరలు ఆడతాయి. ఇది కలిపిన పిండి కొంచెం అంతా ఒక దాంట్లో తీసుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని పక్క పెట్టుకోవాలి. ఇది పక్క పెట్టుకొని ఇది కూడా ఇప్పుడు మంచిగా కలగలుపుకోవాలి దీన్ని.
ఇది కూడా మనం ఓసారి ఇక మనసు మంచిగా లేకనో ఆలోచనలు ఉండో ఈ పిండిలా ఏదో ఆలోచించుకుంటే ఏదో దబదబ నీళ్ళు పోతే దొరక దొరక అవుతుంది. దొరక దొరక అయిందని బాధపడద్దు. ఆ ముద్ద ముద్ద తీసి మనం సకినాలు పోసే క్లాత్ ఉంటుంది చూడు, ఆ క్లాత్ మీద ఆ ముద్దను తీసి ఆ క్లాత్ మీద ఎత్తే తొందరగా నీరుగుతుంది, ఏం కాదు. మళ్ళీ యథావిధిగా ఇట్లా అవుతుంది, ఇట్లా తయారవుతుంది పిండి. అది టెన్షన్ పడద్దు, అయ్యో జోరుకైంది కదా ఎట్లా మళ్ళీ పిండి తీసుకోపోతిమి పిండి లేదా అని బాధపడద్దు. ఒక క్లాత్ మీద ఎత్తే నీరు అంత ఇగ్గుతుంది, మళ్ళీ మనం పోసుకునేటట్టుగా అవుతుంది. అది పిండి అయితే మంచిగా కలిపిన. ఇప్పుడు ఈ సకినాలు పోసే ముందు గౌరమ్మని చేసి పెట్టాలి. అది మా తెలంగాణలో ఉన్న ఆనవాయితీ, అది తరతరాలుగా వస్తుంది. మధ్యలో ఈ గౌరమ్మని చేసి పెట్టి పసుపు కుంకుమ పెట్టినాకనే దాని చుట్టూ ఐదు చుట్లు సకినం పోసినాకనే మిగతా సకినాలన్నీ పోయాలి. అది మా పెద్దలు, మా పెద్దల వాళ్ళ పెద్దలు పెద్దలు మాకు చెప్పిండ్రు, మేము మా పిల్లలకు చెప్తున్నాం, మీకు కూడా చెప్తున్నాం. ఇక ఇప్పుడు మా బిడ్డ గౌరమ్మని పెట్టి గౌరమ్మ చుట్టూ ఐదు చుట్లు సకినం పోసి ఇప్పుడు చూపెడుతుంది. ఇప్పుడు మా బిడ్డ చేస్తుంది, మా బిడ్డ పోస్తుంది, గౌరమ్మని పెడుతుంది. రెండు కొమ్ములు రాని బిడ్డ,
ఓకేనా?
పసుపు కుంకుమ పెట్టు. కొందరు మూడు మూడు కొమ్ములు పెడతారు, కొందరు నాలుగు. ఇక మేమైతే మా ఇంట్లో మేమైతే ఇట్లనే పెట్టుకుంటాం. తప్పకుండా ఇప్పుడు ఈ సంక్రాంతికనే కాదు, ఏ ఏదన్నా శ్రీమంతాల వేడుకకైనా ఏదన్నా పండుగలకు ఏదన్నా ఎప్పుడన్నా సకినాలు చేసుకోవాలని అనుకుంటే తప్పకుండా ఈ గౌరమ్మని పెట్టే ఫస్ట్ సకినం పోసి తర్వాత చేసుకుంటాం. కొద్దిగా పిండి నాని అది చెయ్యరేవు దొరికేదాకా కొంచెం ఇప్పుడు ఇబ్బంది ఉంటుంది, సకినం వచ్చేదాకా ఏం కాదు. పిండి నాణ్య కొద్ది మంచిగా వస్తాయి.
ఎన్ని సుట్లు పోయాలమ్మా?
ఐదు సుట్లు పోయి
ఐదు సుట్లు పోయానా?
సకినాలు అయితే పోస్తాను. సాప అయితే సగానికి వచ్చింది. అతుకులు ఇట్లా మంచిగా అతుకు పెట్టుకోవాలి సకినప్పను. కొద్దిగా కొత్తగా పోసుకునేటోళ్ళు ఏది ఉంటే ఈ అతుకుల కాడ ఊసిపోతాయి, అవి దొడ్డత్తాయి అని అనుకుంటారు కదా. ఇగో ఓసారి ఇట్లా పోతే ఈడ ఈడ గడ్డ గడ్డ వస్తుంది. అట్లా కాకుండా మొదలే ఎళ్ళతోని ఇట్లా అనుకోవాలి, ఇట్లా అనుకొని పోయాలి. పోతే ఇటు మొదలు పోసేటప్పుడు సన్నగా వస్తుంది, అది మంచిగా అతుక్కుంటుంది.
ఏళ్ళు మంచిగా గుండ్రగా దింపుకోవాలి. మేమైతే చిన్నప్పుడు పొయ్యి నేర్చుకునేటప్పుడు పోసేది ఇచ్చగొట్టేది, పోసేది ఇచ్చగొట్టేది, ఇచ్చగొట్టుకుంటూ పోయేవనేది మా అమ్మ అయితే తిట్టేది, ఇంకెప్పుడు పోయ నేర్చుకుంటారు సకినాలు, అత్తగారింటికి పోతే ఎట్లా ఎట్లా పోస్తారు అని అనేది. మూడు చుట్లు పోసుకోవాలి, సకినప్ప మంచిగా కనబడుతుంది. సకినాలు అయితే పోసుడు అవుతున్నాయి, దగ్గర పడ్డది. ఇప్పుడైతే అప్పాలు తీస్తాను నేను. ఇగో ఇట్లా పల్సటి రికాపుతో తీసుకోవాలి, ప్లేట్తోని. అంచులు కొద్దిగా సాపుగా ఉండాలి, ఇట్లా ఎత్తు ఉండద్దు గోడలు. ఇట్లా తీసుకోవాలి. తీసుకుంటే మంచిగా వస్తాయి, ఇరిగిపోకుండా వస్తాయి అప్పాలు. ఇవి చూడు, ఒక్కటి కూడా ఇరిగిపోతుందా? ఇరిగిపోతలేదు. వేసేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగానే వేసుకోవాలి. నూనె కాలింది, ఇక సకినాలు వేస్తాను. ఇట్లా వేసుకోవాలి, ఒక కప్ప కూడా ఇరగలేదు అందులో. ఇట్లా కాల్చుకోవాలి. ఇక మంచిగా వచ్చినాయి, మీదికి తేలినాయి. ఇవి మీదికి తేలినప్పుడే ఇవి సకినాలు కాలినట్టు. చూడు ఎంత మంచి తెల్లగా వచ్చినాయి. నేను పాత బియ్యం పోసిన, సంవత్సరం కింది బియ్యం పోసిన కిలోన్నర బియ్యం ఏమన్నా నల్లగా వచ్చినాయి, ఇవి రాలేదు. చల్లారినాక మంచిగా కరకర అంటే ఇవి. లాస్ట్ వాయి కూడా అయిపోయినాయి. ఇక ఇగో ఇట్లా మంచిగా కొద్దిగా ఎర్ర కలర్లా కాల్చుకోవాలి మంచిగా. నేను నేను చెప్పిన కదా, సంవత్సరం కింద బియ్యం పోసినా కూడా ఇంత మంచిగా వచ్చినాయి. అలా కొన్ని అన్ని కిలో అవి పోసిన, కిలోన్నర ఇవి పోసిన అని చెప్పిన కదా. ఏం భయపడవలసిన పని లేదు, ఏం డౌట్ పడవలసిన పని లేదు. నేను చెప్పినట్టుగా మీరు చేసుకుంటే మంచిగా వస్తాయి సకినాలు. ఇక గౌరమ్మ చుట్టూ పోసిన సకినప్పు ఉన్నది కదా, ఇక ఇది కాల్తాను. మధ్యలో పెట్టిన గౌరమ్మ ఉన్నది కదా, ఆ గౌరమ్మను మనం బియ్యం పోసుకునే బియ్యం డబ్బాలన్నా సంచిలల్లో పెట్టుకోవాలి. ఇక అది ఇక అందులోనే ఉంటుంది. ఇక ఇక దాని ముఖాన మర్రి చూడం మనం. ఇక దాన్ని సపరేట్ కానీ ఓ దేవుని దగ్గర అటు ఇటు పెట్టలేదు. బియ్యం బియ్యం డబ్బాలన్నా బియ్యం సంచులన్నా వేసుకొని పెట్టుకోవాలి దాన్ని. ఇక అందులోనే అవుతుంది అది. సకినాలు అయితే అయిపోయినాయి. సకినాలు ఇక మంచిగా కొద్దిగా ఇట్లా ఎర్ర కాల్చుకుంటేనే మంచిగా ఉంటాయి. ఇక కరెక్ట్ అంటాయి. సరేనా మరి? సంక్రాంతి సకినాలు ఇవి మా తెలంగాణ సంక్రాంతి సకినాలు. మీరు కూడా చేసుకోండి, నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, మంచిగా ఉంటాయి. సరేనా మరి?